దారిని వచ్చేవాళ్ళు, సార్ మా ఆవిడకి ఒంట్లో బాగాలేదు సార్ అన్నప్పుడు ఓ ఐదు వేల రూపాయలు తీసిస్తాడు.
హ్మ్. హ్మ్.
అదే నా హాస్పిటల్కి పోతున్నాను అయ్యా అంటే రెండు వేల రూపాయలు తీసిస్తాడు.
హ్మ్.
ఇట్లాగా బయలుదేరేటప్పుడు కట్టలు వేసుకుని బయలుదేరి వచ్చేటప్పుడు ఖాళీ అట్టపెట్టి వస్తుందట.
హుహు. హ్మ్.
ఆ స్థాయికి చాలా చోట్ల ఉంటుంది.
హ్మ్. అవును.
అంటే ప్రజాప్రతినిధులు అంటే డబ్బులు పంచిపెట్టాలి అనేటువంటి ఫీలింగ్.
హ్మ్.
ఎలక్షన్స్ అప్పుడు పంచాలి, ప్రభుత్వ డబ్బులు ఇప్పించాలి, ప్లస్ రెగ్యులర్ కనబడేటప్పుడు అలా డబ్బులు పంచాలి.
హ్మ్. అవును. అవును.
ఈ దీంతో ప్రజాప్రతినిధులు మనం ఎలక్షన్ అప్పుడు కనబడితే చాలే, వీడప్పుడు కనబడితే బొక్క, ఈలోపు మళ్ళీ మనం నమ్ముకున్న కార్యకర్తలు మేపాలి, ఇదంతా ఎందుకని ప్రజాప్రతినిధులు ప్రజలకు దూరం అయిపోతున్నారు.
హ్మ్. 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 ఇప్పటికి కేతిరెడ్డి ఆయన కూడా అలాగే జేస్తారు. డైలీ వెళ్తారు. ఆయన ఈ జేబులో, ఈ జేబులో డబ్బులు పెట్టుకొని ఇస్తా ఉంటారు.
అది కాబట్టి అట్లాంటి సిచ్యుయేషన్లో ఇక్కడ ఎమ్మెల్యేలకి వీళ్ళకి కమ్యూనికేషన్ గ్యాప్ పెరుగుతుంది.
ఆయన. హ్మ్. హ్మ్.
ఈ దశలో ఎమ్మెల్యేలను జనం దగ్గరికి పంపించినోడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగు సార్లు పంపించాడు.
అవును. హ్మ్.
ప్రతి ఇంటికి పొమ్మన్నాడు.
హ్మ్.
అందులో కోప్పడ్డోళ్ళు ఉన్నారు, తిట్టినోళ్ళు ఉన్నారు, పొగిడినోళ్ళు ఉన్నారు, అన్ని రకాలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
దానివలన ఏమైంది, ఎమ్మెల్యేకి ఒక అవగాహన వచ్చింది, వ్యతిరేకించే వాళ్ళు ఎంతమంది, అనుకూలించే వాళ్ళు ఎంతమంది.
హ్మ్. కానీ వెళ్ళినోళ్ళున్నారు, వెళ్ళలేనోళ్ళు గూడా ఉన్నారు ఎమ్మెల్యేల్లో.
అదే ఇప్పుడు అలా వెళ్ళని వాళ్ళనే కదా పక్కన పెడుతుంది.
హ్మ్.
వెళ్ళిన వాళ్ళకి ప్రాబ్లం లేదు, వెళ్ళి సవ్యంగా చేసుకున్నటువంటి వాళ్ళు.
హ్మ్. కానీ ఇక్కడ సిట్టింగుల విషయంలో ఆహ్, అనువుగాని చోట గెలవడం అనేది. ఎందుకంటే పాత నియోజకవర్గం, సొంత నియోజకవర్గం అనే ఒక ఫీలింగ్ ఉంటది. మళ్ళీ ఈజీగా గెలిచేయొచ్చు. ఇప్పుడు ఆల్రెడీ సిట్టింగ్‌గా ఉన్న వ్యక్తిని వేరే నియోజకవర్గంలో పెట్టి ఇక్కడ నువ్వు గెలువు, గెలిచి చూపించు అంటే అది పరీక్షేనా? కాదా?
ప్రతి పార్టీలో కూడా ఒక కాన్సెప్ట్ ఉంటుంది. జాతీయ పార్టీల ఫార్ములా ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు ఫాలో అవుతుంది.
హ్మ్.
ఇదివరకు మీరు చెప్పింది కరెక్ట్, ఒక నియోజకవర్గం ఒక సిట్టింగ్ అని ఉన్నారు ఖచ్చితంగా.
హ్మ్. అలా వరుసగా గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఇప్పటికే ఉన్నారు చాలా మంది.
ఇది.
హ్మ్.